గత ఆగస్టులో పెద్ద ఎత్తున వర్షాలు వచ్చినప్పుడు అమరావతిలో కొన్ని ప్రాంతాలు మునిగిపోవడము, ఇతర నగరాల్లో కూడా కొన్ని ప్రాంతాలు మునిగిపోవడం జరిగింది. కానీ అమరావతి మొత్తం మునిగిపోయిందంటూ కొంతమంది సామాజిక మాధ్యమాల్లో కామెంట్స్ పెట్టారని ప్రభుత్వం చాలా తీవ్రంగా స్పందించింది. కొంతమంది పోస్టులను అవకాశంగా తీసుకొని సామాజిక మాధ్యమాల్లో కామెంట్స్ పెట్టే వాళ్ళందరి పట్ల చాలా తీవ్రమైనటువంటి వైఖరి తీసుకోవడము, ప్రభుత్వం హెచ్చరించడము, బెదిరించడము కరెక్ట్ కాదు. ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో అనేక ధోరణులు ఉంటాయి. అందులో కొన్ని అనుకూలంగా ఉంటాయి, కొన్ని వ్యతిరేకంగా ఉంటాయి. గతంలో ఒకసారి వెనక్కి వెళితే రెండు వేల పదహారులో జపనీస్ సంస్థ maki_associates అనేవాళ్ళు రాజధానికి సంబంధించిన డిజైన్స్ ఇస్తే దాదాపు అంగీకరించేటువంటి దశలో socialmedia లో వచ్చినటువంటి ఒక ప్రధాన విమర్శ ఆ రోజు అసెంబ్లీ బిల్డింగ్ డిజైన్ ఏదైతే ఉందో అది ఒక thermal power station cooling tower లాంటి షేప్లో ఉంది, ఇది కొత్త రాజధానిలో ఇది కరెక్ట్గా ఉండదు అనేటువంటి విమర్శ తీవ్రంగా వచ్చిన తర్వాత అంగీకరించే దశలో నుంచి ప్రభుత్వం వెనక్కి వెళ్ళి ఆ డిజైన్స్ని తిరస్కరించడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాల్లో maki_associates ని కూడా మార్చడం జరిగింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. కాబట్టి సామాజిక మాధ్యమాల్లో వచ్చేటువంటి కామెంట్స్ అన్నీ ప్రభుత్వాలకు, ప్రాజెక్టులకు వ్యతిరేకమైనవి కావు. రెండు వేల పదహైదులో భూములు ఇచ్చినటువంటి రైతులకు మూడు సంవత్సరాల్లో అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇస్తామని చెప్పేసి ఒప్పందం పత్రాల్లో చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కూడా అభివృద్ధి చెందినటువంటి ప్లాట్లు అనేటివి వాటి ఆచూకీనే అక్కడ లేదు. రైతులకి తమ ప్లాట్లు ఏవో కూడా చాలామందికి తెలియదు. అలాగే ఇటీవల మంగళగిరిలో ఒక కాన్క్లేవ్లో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు అదనంగా నలభై యాభై వేల భూములు రెండవ దశలో నేను తీసుకోకపోతే ఇప్పుడున్న అమరావతి ఒక చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుందని స్వయంగా వ్యాఖ్యానించారు. అంటే రెండు వేల పదహైదు పంతొమ్మిది మధ్యలో ప్రపంచంలో చాలా దేశాలు తిరిగి ఒక ప్రపంచ స్థాయి రాజధానిని నిర్మిస్తున్నామని చెప్పి సింగపూర్ వాళ్ళ ద్వారా మాస్టర్ ప్లాన్ చేయించి అనేక గ్రాఫిక్స్ సర్క్యులేట్ చేసి రైతుల్లో చాలా పెద్ద ఆశలు రేకెత్తించి ఈరోజు అదనంగా భూములు తీసుకుంటే తప్ప ఈ రాజధాని ఒక చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అనడం కరెక్ట్ కాదు. చెప్పదలుచుకుంది ఏంటంటే సామాజిక మాధ్యమాల్లో అనేక కామెంట్స్ ఇవన్నీ వస్తాయి, వీటన్నిటిని ఎత్తి చూపుతారు. ప్రభుత్వం యొక్క బాధ్యతను ఎత్తి చూపడానికే ఈ కామెంట్స్ పెడతారు. కాబట్టి వాళ్ళందరినీ టార్గెట్ చేయాలనుకోవడము, వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించడం కోసం కొత్త నియమాలు రూపొందించాలనుకోవడము కరెక్ట్ కాదు.